ప్రదీప్ ప్రదీప్ గారు యాక్చువల్లీ మీ ఫిల్ము ఎల్ఐకే అది దీపావళికి రావాలి కదా పోస్ట్పోన్ చేశారు ఎందుకు లైక్ ఎల్ బికాస్ టూ ఫిల్మ్స్ ఆర్ గెటింగ్ రిలీజ్ ఆన్ ద సేమ్ డే ఇట్ ఇస్ నాట్ గుడ్ ఫర్ బోత్ ద ఫిల్మ్ సార్ సో లైక్ ఇస్ గెట్టింగ్ లైక్ ఇస్ రిలీజింగ్ ఆన్ డిసెంబర్ ఎయిటీన్ ప్రదీప్ గారు ఇందులో హీరోయిన్ ఒక మాట ఉంటుంది బాగుపడితే ఇద్దరం బాగుపడాలా లేక నాశనం అయితే ఇద్దరం నాశనం కావాలి యా సూట్స్ దట్ అదే అంటే ఇందో అందులో ఇద్దరు ఉన్నారు హీరోయిన్స్ మమతా బచ్చన్ అండ్ మన రాధిక నేహా శెట్టి ఓకే మనకి నే అదే రాట్ ఈస్ ద క్వశ్చన్ అబౌట్ దట్ మమితా టెల్స్ దట్ డైలాగ్ సార్ మమీ యా యా ఓకే సార్ రవి గారు మీ మీ నుంచి సినిమాలు వస్తున్నాయంటే ఫ్యాన్స్ బాగా ఎగ్జైట్మెంట్తో ఉంటుంటారు అప్డేట్స్ కూడా ఎక్కువ కోరుకుంటుంటారు నెక్స్ట్ మీ అంటే యాక్చువల్లీ చెప్పాలంటే ఉస్తాదు శివరాత్రికి అంటున్నారు అది ఎంతవరకు సార్ ఇంకా డేట్ ఏం పక్కాగా ఏమీ అనుకోలేదు సార్ ఒకసారి హరీష్ గారు ఇప్పుడు రేపు నుంచి షెడ్యూల్ ఉంది కళ్యాణ్ గారు షూట్ అయిపోయింది మొత్తం ఆయన కంప్లీట్ చేశారు మిగతాది ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ షూట్ ఉందండి రేపు నుంచి కళ్యాణ్ హరీష్ గారు బిగిన్ చేస్తున్నారు అదే ఒకసారి అయిపోయినాక ఈ ప్రాసెస్లో మొత్తం మేము మాట్లాడుకున్నాక ఎప్పుడు బెస్ట్ డేట్ అనేది డిసైడ్ చేసి వీళ్ళు సమ్మర్ మేక్ ఇట్ పబ్లిక్ అండి సమ్మర్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయచ్చు సార్ అదే డెఫినెట్గా చాలా బెస్ట్ డేట్లోనే వస్తుందండి ఓకే డ్రాగన్ గురించి ఏమైనా అప్డేట్ డ్రాగన్ ఈ మంత్ అండ్ షెడ్యూల్ బిగిన్ అవుతుందండి ఇక అన్ఇంట్రెడెడ్గా నెక్స్ట్ సమ్మర్ దాకా కంటిన్యూ షూట్ ఎక్స్ట్రాడినరీగా వస్తుంది ప్రదీప్ గారు ప్రదీప్ గారు హాయ్ వెల్కమ్ టు హైదరాబాద్ సో ఇప్పటి వరకు టిల్ ద డేట్ దెర్ వాజ్ నో సీన్ లైక్ దట్ పెర్ఫ్యూమ్ సీన్ సో ఈజ్ దట్ ఇంటర్లింకింగ్ సీన్ విత్ స్టోరీ ఆర్ మేనరిజం ఆర్ యువర్ మేనరిజం సార్ ఐఎమ్స్ రెడీ ఇన్ అన్ ఎక్సైటెడ్ వే సో అక్కడ సాంగ్ ప్రదీప్ గారు సో యాక్చువల్లీ డైరెక్టర్ గారు మీకు ఈ కథ ముందు చెప్పినప్పుడు యూ రిజెక్టెడ్ అని చెప్పి విన్నామ్ ఇస్ ద ట్రూ ఎందుకంటే ఒక కోర్ ఎలిమెంట్ వల్ల సబ్జెక్ట్ అన్నది మిస్లీడ్ అయిపోతుంది అని చెప్పేసి చెప్పడం అండ్ అగైన్ హీ రెక్టిఫైడ్ దట్ అని చెప్పి ఓకే ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఇట్ ఇట్ లైక్ లవ్ ద స్టోరీ ఓకే బట్ దట్ Crux of the film was a shocker, so I was like, uh, if it is okay or they will they make me into a comedy piece or will it work and all. And afterwards, after he, after four, four or five months, the story still kept lingering in my mind. And Ravi sir told me, this is a cult film, and uh, still in it was like I was doubtful only. <laughs> but after some time i just thought we have to do something new uh, the trailer might be like a commercial and all those but we enjoyed stuff. it actually yeah but it has a very new thing then which i convinced myself like i have to do it but what i was scared of didn't happen like he really portrayed it in a very mass way so I'm, i was really happy uh, after doing it yeah. so when i we going to see you as a director and uh, sar also said when you direct the movie uh, he or sar also want to play a character so i'm writing a story ma'am. so I, yeah i'm still writing it's quite hard only writing that's why i've moved into acting <laughs> so uh, so if if at all i complete it within uh, four or five months now and if it is really good then what others give me ఐల్ ఇట్ ఐ ఇన్ సర్ రవి గారు మైత్రి మూవీ మేకర్స్ అనేది ఇండియాలో వన్ ఆఫ్ ద టాప్ ప్రెస్టీజియస్ ప్రొడక్షన్ హౌస్ సార్ అంటే మీరు ఇండియాలో ఉన్న టాప్ హీరోలు అందరితో సినిమాలు తీస్తుంటారు అండ్ కొత్తగా వచ్చిన ప్రదీప్ రంగనాథన్ గారిని కూడా మీరు మీతో ఒక సినిమా చేయాలింది అనటం అంటే ఒక టాలెంట్ ఎక్కడుంటే అక్కడ మీరు ఖచ్చితంగా వాళ్ళ అంటే అంత పెద్ద బిజీలో కూడా ఒక అప్కమింగ్ హీరోలను కూడా మీరు ఎంకరేజ్ చేయటం అతనితో సినిమా చేయాలని ఉన్న అని అడగటం ఏంటి సార్ మీ స్ట్రాటజీ ఏంటి అసలు మైత్రి మూవీకి ప్రదీప్ గారిని ఈ కథ ఇని వెళ్ళి అడగటం కాదండి నేను అసలు లవ్ టుడే రిలీజ్ అయిన తర్వాత కూడా కలిసా అంటే ఒక్కొక్క సినిమా ఇంపాక్ట్ ఇప్పుడు అర్జున్ రెడ్డి ఉందండి అది చూసిన విజయ్ దేవరకొండ గారు నేను సందీప్ రెడ్డి వంగాని వన్ అవర్లో వెళ్ళి కలిసాం ఇద్దరిని అంటే కొన్ని కొన్ని ఇంపాక్ట్లు ఉంటాయి కదా లవ్ టుడే సినిమా చూసి ఐ వాజ్ లిటరలీ వేరే ఇది ఉండేది వెంటనే అలా ఎందుకంటే మనకు అలా అలా అనిపించి ఏం టాలెంటెడ్ రా అనిపిస్తే కానీ డెఫినెట్గా ఎవరైనా వెళ్ళి అప్రోచ్ అవుతారండి డెఫినెట్గా